చాలా సంతోషం. ఈనాడు ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలోని బొలక్పూర్లో బొలక్పూర్లో ఒక బొలక్పూర్ డివిజన్లో రంగనగర్ బస్తీలో గంగపుత్ర సంఘం దగ్గర మరి ఎస్ఆర్డి అంటే సొసైటీ ఫర్ రూరల్ డెవలప్మెంట్ వాళ్ళు, జనహిత వాళ్ళు, కిమ్స్ హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా గతంలో కూడా కరోనా వచ్చినప్పుడు ఎస్ఆర్డి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజానికానికి ఎంతో పెద్ద ఎత్తున ఈ ఇల్లు ఈ మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి పేద ప్రజానికానికి పేద పేద ప్రజానికాన్ని ఆదుకున్న ఘనత కూడా ఎస్ఆర్డి శ్రీనివాస్ రెడ్డి గారికి దక్కిన సంగతి తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈనాడు వర్షాలు దగ్గర వచ్చి పడుతున్నాయి, వర్షాలు వస్తున్నాయి. మరి ఇలాంటి సందర్భం చాలామంది పేదలకు మరి ఫ్లూ జ్వరాలు, దగ్గు దగ్గులు ఇలాంటి ఫీవర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈనాడు ఎస్ఆర్డి వాళ్ళు, జనహిత వాళ్ళు, ప్లస్ కిమ్స్ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఈనాడు ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ మెడికల్ క్యాంపు ఇక్కడ ఉన్న ఈ స్లమ్ ఏరియా కాబట్టి చాలా పెద్ద ఎత్తున జనాలు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ వాళ్ళ ప్రతి వాళ్ళ ఉన్న ఎవరైతే అనారోగ్యానికి గురవుతున్నారో వాళ్ళ బాధలు అవన్నీ చెప్పుకుంటూ చెప్పుకున్న తర్వాత వాళ్ళకి మంచి మెడిసిన్స్, I medicines కానీ, చెస్ట్ కానీ, ప్లస్ ఇంకోటి లివర్ కానీ, ప్రతిదీ హిమోగ్లోబిన్ బ్లడ్ కానీ, బీపీ, షుగరు ఇలాంటివన్నీ చెక్ చేస్తూ పేదలకు ఎంతో మేలైన కార్యక్రమం చేస్తున్న సంగతి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదే విధంగా మరి పేదలు పేదలకు చాలామంది ఇలాంటి సహాయ సహకారాలు చేసినట్టయితే ఎక్కడ ఎలాంటి వ్యక్తులకు అనారోగ్యం అనేది ఉండకుండా ఉంటుందని తెలియపరుస్తూ ఈనాడు బస్తీ దవాఖాన చాలా పెద్ద ఎత్తున మేలైన కార్యక్రమం చేస్తున్న తెలియపరుస్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఇక్కడ ఉన్న స్థానిక నాయకులకు, యాక్టివ్ వర్క్ చేస్తున్న కార్యకర్తలకు, డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారికి, ఇంకెవరా మీ దాంట్లో గంగపుత్ర సంఘం అధ్యక్షుడు కొండల్ గారికి, ఇంకెవరుండా ఇక్కడ?
మాస్క్ లేదు. డాక్టర్ మాస్క్ లేకపోతే ప్రాబ్లం ఉంటుంది. ఉండలేడు.